ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిలీలామృతం అధ్యాయం 29, గ్రంథపారాయణ మాహాత్మ్యం. శ్రీ సాయి ఇలా అన్నారు: నా చరిత్ర గానమే నీకు శ్రేయస్కరం. అది ఈ భూమిపై నా అవతార కార్యం యొక్క పరిపూర్ణతే. భావయుక్తంగా నా చర్యలు, సూక్తులు, గుణాలు మరియు విభూతులను గానం చేసేవారిని నేను సంపూర్ణంగా రక్షిస్తాను. భక్తి శ్రద్ధలతో నన్నంటిపెట్టుకునే నా భక్తులకు నా చరిత్ర పారాయణ వలన సంతోషం కలగడం సహజమే. నా మాట నమ్ము. విశ్వాసంతో నన్ను కీర్తించి నా లీలలు గానం చేసేవారికి పూర్ణమైన ఆనందము, శాంతి ప్రసాదిస్తాను. విశ్వాసంతో నన్ను కీర్తించి సంపూర్ణంగా నన్ను శరణు పొంది ఎల్లప్పుడూ నన్నే గుర్తుంచుకొని ధ్యానించేవారికి మోక్షమివ్వడమే నా వ్రతం. నా లీలలు, నా చరిత్ర తలచుకుంటూ నన్నే ధ్యానిస్తూ నాపై భక్తి కలిగి నా నామం జపించేవారికి ఇంద్రియ విషయాలపై విశ్వాసం ఎలా ఉండగలదు? నా చరిత్ర విన్నంత మాత్రానే ఎవ్వరినైనా మృత్యుముఖం నుండి రక్షిస్తాను. అతనికి వ్యాధి నివారణ అవుతుంది. భక్తి శ్రద్ధలతో నా చరిత్ర శ్రవణం చేసి దానినే మననం చేస్తే నీకు శాంతి లభిస్తుంది. దేహాత్మభావము మరియు ద్వైత దృష్టి నశిస్తాయి. ఏకాగ్రము పూర్ణము అయిన భక్తి వలన చిత్తమంతా దివ్యశక్తి మండలమవుతుంది. చరిత్ర పారాయణకు శ్రీ సాయి ఎంతటి ప్రాధాన్యతనిచ్చారో పై వాక్యాల వల్ల మనకు తెలుస్తుంది. అంతేగాక ఈ గ్రంథ పారాయణ చేసిన వారిని శ్రీ సాయి ఎంతగా అనుగ్రహించారో కూడా ఈ క్రింది భక్తుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. అది 1985 జనవరి 20వ తేదీ. శ్రీ సాయినాథుని జీవిత చరిత్రను 3 సప్తాహాలు పారాయణ చేయాలనుకుని మొదటి సప్తాహం పూర్తి చేసి బాబాకు నైవేద్యం పెట్టి హారతిచ్చి ₹2.25 సమర్పించుకున్నాను. ద్వితీయ సప్తాహం ప్రారంభిస్తూ శ్రీ saibaba, నీవు నా పూజ పారాయణలతో నిజంగా సంతృప్తుడవైతే నాకీరోజు నీ నుండి నిదర్శనం రావాలి అని ప్రార్థించాను. ఆ రోజు రాత్రి 7:30 గంటల ప్రాంతంలో మా అబ్బాయి పరిగెత్తుతూ నా వద్దకొచ్చి, శ్రీ సాయి మనింటికి వచ్చారు. 7 గంటల ప్రాంతంలో సాయి వలె తలకట్టు వేషంతో వచ్చి మీ పేరు పెట్టి పిలిచి అమ్మను ఉన్నారా అని అడిగారు. నేను మీరింకా రాలేదని చెప్పాను. ఆయన నా కేసి చూచి, రా శ్రీను బాబు, ఎందుకు భయం అన్నారు. నా పేరు మీకెలా తెలుసు అంటే, నాకు నీ పేరు మీ నాన్న పేరు కూడా తెలుసు అన్నారు. అమ్మతో నేను యాత్రకు వెళుతున్నాను, మీ వారు పూజ చేసి బాబా పటం వద్ద పెట్టిన దక్షిణ ₹2.25 తీసుకొనిరా అన్నారు.
తెచ్చిస్తే తీసుకుని నన్నెందుకు ఎప్పుడూ నిందిస్తుంటావు, మీ వారు రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు అన్నారు. మీ పేరేమిటి అంటే నేను వచ్చి వెళ్ళానని చెప్పు, మీ నాన్న కనుక్కుంటాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు అని చెప్పాడు. నేను కోరినట్లు బాబా దర్శనము నిదర్శనము కూడా ఇచ్చారు. మీ వద్ద నుండి శ్రీ సాయిలీలామృతం తెప్పించుకొని పారాయణ పూర్తి చేసేసరికి ఉద్యోగంలో సమస్యలు సులభంగా విడిపోయాయి. రద్దు కాబోయిన ఉత్తర్వులు నాకు అనుకూలమైనవి నిలిచాయి. అన్నిటా నాకు విజయమే లభిస్తున్నది. ఇంట్లో అందరము సాయి భక్తులమై సాయి చరిత్ర నిత్యపారాయణ చేస్తున్నాము. శ్రీ భరద్వాజ గారు వ్రాసిన శ్రీ సాయిలీలామృతం పూర్తిగా చదివే లోపల మనస్సు ఎంతో ప్రశాంతమైంది. తెలుగులో ఇంతవరకు అటువంటి పుస్తకం వెలువడలేదు. నాకు ఫిబ్రవరి 5, 1981 గురువారం రాత్రి కల వచ్చింది. నేను shirdi వెళ్ళాను. తెల్లని కఫ్నీ ధరించి పద్మాసనంలో బాబా ఒక పంచలో కూర్చుని ఉన్నారు. వారి వెనుక ధుని ఉన్నది. నేను దక్షిణ ఇవ్వడానికి జేబులో చేయి పెట్టుకుంటే 25 పైసల నాణెం వచ్చింది. 10 పైసల నాణెం కోసం మరలా జేబులో చేయి పెట్టుకుంటే మరలా 25 పైసల నాణెమే వచ్చింది. దానిని ధుని దగ్గర ఉంచగానే బాబా షికారుకు వెళ్దాంరా అని చుట్టూరా కొంత ప్రహరీ, కొంత కంచెగల ఒక తోటలోకి తీసుకువెళ్లారు. అక్కడ కొంచెం సంభాషణ జరిగాక నేను శ్రీ సాయిలీలామృతం పారాయణ చేయవచ్చా అన్నాను. ఆయన చేయమన్నట్లు తల ఊపారు. మరుక్షణమే వారి గుడ్డలు కాషాయ రంగులోకి మారాయి. నాకు మెలకువ వచ్చింది. అప్పుడు గుర్తొచ్చింది, శ్రీ సాయిలీలామృతంలో 25 పేజీలు మాత్రమే చదివి అనివార్య కారణాల వల్ల ఆపివేశాను. తర్వాత ఆ సంగతే మర్చిపోయాను. ఈ గ్రంథ పారాయణ చేస్తే షిరిడీలో బాబాకు దక్షిణ సమర్పించినట్లవుతుందని తెలుసుకున్నాను. కామేశ్వరమ్మ తమకు తెలిసిన వారి నుండి శ్రీ సాయిలీలామృతం తీసుకుని శ్రద్ధగా పారాయణ చేసింది. కొంతకాలంగా ఆమెకు మూర్ఛవ్యాధి, వెన్నులో నొప్పి వచ్చి ఏ చికిత్సకు తగ్గలేదు. అది తగ్గించమని బాబాను ప్రార్థించి పారాయణ చేస్తుండగా ఒకనాటి రాత్రి శ్రీ సాయి డాక్టరు వలె స్వప్నదర్శనమిచ్చి ఇంజెక్షన్ చేశారు. ఆ నొప్పికి మెలకువ వచ్చి చూస్తే ఇంజెక్షన్ చేసిన గుర్తు స్పష్టంగా కనిపించింది. అంతటితో ఆ వ్యాధి తగ్గిపోయింది. ఆమె మరింత భక్తితో పారాయణ చేస్తుంటే ధ్యానానికి కూర్చోగానే షిరిడీలో సాయికెదురుగా కూర్చున్నట్లు భావోద్రేకం కలిగి బాహ్యస్మృతి లేకుండా 5-6 గంటల సేపు కూర్చుండిపోయేది.
ఆమెకు ఇంకెన్నో దివ్యానుభవాలు కలుగుతూ ఉండేవి. ఉదాహరణకు 3/9/1968 రాత్రి ఆమెకు కలలో ఎవరో పాముల వాళ్ళిద్దరూ వాకిట్లో నిలబడి బెదిరిస్తున్నారు. ఇంతలో తెల్లని దుస్తులు ధరించిన ఎదురింటి ముస్లింల అబ్బాయి వచ్చి వాళ్లను ఉర్దూలో తిట్టి తరిమేశాడు. మర్నాడు గురువారం సాయంత్రం ఆ అబ్బాయి వాళ్ళింటికి వస్తే ఆ కల సంగతి చెప్పారు. సాయియే అలా దర్శనమిచ్చి ఆపద నివారించి ఉంటారని అతడన్నాడు. నాటి రాత్రి ఆమెకు కలలో ఒక దున్నపోతు, భీకరులైన నలుగురు నల్లటి మనుష్యులు కనిపించి ఆమె మెడకు తాడు కట్టి లాగుతున్నారు. ఆమె భయంతో కేకవేసి నిద్రలేచింది. మరలా నిద్ర పట్టాక మరలా ఆ నలుగురు ఆమె మంచం చుట్టూ తిరుగుతున్నట్లు కల వచ్చింది. అంతలో తెల్లని వస్త్రాలు ధరించిన వేరొకరు వాళ్లను తిట్టి వెళ్ళగొట్టారు. ఆమెకు మెలకువ వచ్చి మంచం దిగబోతే ఎడమకాలు కింద మెత్తగా ఏదో తగిలింది. కాలు పక్కకి తీసేలోగా ఒక త్రాచుపాము పడగ విప్పి బుసకొట్టి ఆమె కాలుపై కాటువేసి చరచరా వెళ్ళిపోయింది. కొద్దిసేపట్లో ఆమె శరీరం చల్లబడి చెమట పట్టి గుండెలు బరువెక్కాయి. కొందరు పరుగున పోయి పాముల నరసయ్యకు ఫోను చేశారు. కొందరు ఆమెను డాక్టర్ వద్దకు తీసుకువెళ్లాలన్నారు. ఆమె నన్ను సాయిపటం దగ్గర చాప మీద పడుకోబెట్టి భజన చేయండి, నాకు సాయియే దిక్కు, నేను డాక్టర్ వద్దకు రాను, నాకు ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నది. క్రమంగా ఆమెకు బాహ్యస్మృతి తగ్గుతూ నోట నురుగు రాసాగింది. ఇంతలో ఆ ప్రదేశమంతా పరిమళాలు వ్యాపించాయి. కాసేపటికి ఆమెకు స్పృహ వచ్చింది. త్వరలో ఆమె కోలుకున్నది. మా పెద్దబ్బాయికి భీమవరంలోని సెంట్రల్ బ్యాంకులో మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. గాని అక్కడ చేరేలోగానే కాకినాడలో హెర్నియా ఆపరేషన్ చేయించుకొని అకస్మాత్తుగా చనిపోయాడు. నా తలకొరివి పెట్టాల్సిన 45 సంవత్సరాల కొడుకును పాడె మీద చూచినప్పటి నుండి కుమిలిపోతున్నాను. మా అన్న పింగళి పరశురామయ్య నన్ను చీరాల తీసుకుని వెళ్ళి శ్రీ సాయిలీలామృతం పారాయణతో మనోవేదన తగ్గించుకోమన్నాడు. నేను పారాయణ చేస్తుంటే నా బాధ భరద్వాజ గారికి వ్రాసుకుంటే కొంత భారం తగ్గుతుందని అనిపించింది. బాబాయే ఒకరోజు కలలో కనిపించి, ఏడుస్తూ కూర్చునే కంటే వ్రాయాలనుకున్నది వ్రాయరాదా అన్నారు. అటు తర్వాత ఆయన రెండుసార్లు నా చనిపోయిన కుమారుణ్ణి తెచ్చి చూపించి మరలా వెంట తీసుకువెళుతున్నారు. ఇది నాకెంతో ఆశ్చర్యంగా ఉన్నది.
మొదట నాకు బాబా మీద నమ్మకం లేదు. మా అమ్మ మాత్రం శ్రీ సాయిలీలామృతం చదువుతూ ఉండేది. మా అమ్మకు ఎక్కువగా రక్తస్రావం అవుతూ ఉంటే అది తగ్గితే బాబాను నమ్ముతాను అనుకుని ఈ గ్రంథం పారాయణ చేశాను. పారాయణ పూర్తయ్యేలోగా ఆమెకు తగ్గిపోయింది. నాకు విశ్వాసం కుదిరి అప్పటి నుంచి శ్రీ సాయిలీలామృతం పారాయణ నా నిత్యకృత్యమైంది. ఒకరోజు సాయి కలలో మా తాతలాగా కనిపించి, నిన్నంతా ఆకలితో మాడిపోయాను తెలుసా, నైవేద్యం పెట్టలేదే అన్నారు. మెలకువ వచ్చాక గుర్తొచ్చింది. ఆ రోజు సాయికి నైవేద్యం పెట్టడం మరచాను. మూడవ రోజు ఆరతి పాడకుండానే నిద్రపోయాను. నాటి రాత్రి సాయి కలలో కనిపించి, అన్నీ మరచిపోతావేం, ఆరతి పాడడం మానేశావే అని మందలించారు. తర్వాత మార్చి నెలలో మాస్టర్ గారిని దర్శించినప్పుడు ఆహారంలో ఇష్టమైన పదార్థం బాబాకు విడిచి దాన్ని తినడం మాని పారాయణ చేస్తే కోరినదవుతుందని చెప్పారు. మా అమ్మకు షుగర్ బాధ తగ్గాలని నేనలా చేస్తే సాయి కలలో కనిపించి ఉప్పు తినడం మానమన్నారు. మరలా జూలైలో కనిపించి ఆ నియమం మానివేసి శ్రీ సాయిలీలామృతం 7 సార్లు పారాయణ చేయమన్నారు. సెప్టెంబర్ 8న హైదరాబాద్ వెళుతున్నాను. రిజర్వేషన్ జాబితాలో నా వయస్సు 19కి బదులు 69 సంవత్సరాలని పడటం వలన టికెట్ కలెక్టరు 100 రూపాయలు కట్టమన్నాడు. నా వద్ద 50 రూపాయలు మాత్రమే ఉన్నాయి. నేను కంగారు పడుతుంటే ఎవరో ఒక ఆమె 55 రూపాయలు నా తరపున కట్టి నా చేతికి 10 రూపాయలు ఇచ్చి, ఇది అవసరానికి ఉంచుకోమ్మా అన్నది. ఆమె అడ్రస్ అడిగితే చెప్పకుండా నీ పెళ్లికి వస్తానులే అని రైలు దిగిపోయింది. నా అడ్రస్ అడిగితే చెప్పకుండానే ఆమె నా పెళ్లికి రాగలగాలంటే ఈమె బాబాయే అయి ఉండాలని తర్వాత తోచింది. సెప్టెంబర్ 10న shirdi లో ఉదయం 4 గంటలకు మెలకువ వచ్చేసరికి విపరీతమైన జలుబు, దగ్గు వచ్చి లేవలేకపోయాను. గురువారం నాడు shirdi క్షేత్రంలో శ్రీ సాయిలీలామృతం, శ్రీ గురుచరిత్ర పారాయణ చేయలేకపోతున్నందుకు ఏడుస్తూ పడుకున్నాను. నిద్రపట్టి మరలా 6 గంటలకు లేచేసరికి నాకు ఏ బాధ లేదు. సంతోషంగా పారాయణ చేసుకున్నాను. నాకు చిన్నప్పటి నుండి దేవీ పూజలు చేయడమే అలవాటు. కానీ బాబా సంగతి తెలియదు. ఇటీవల మేము shirdi వెళ్ళాము. నేను సాయిని బాలగా సాక్షాత్కారం కావాలని కోరాను. నాటి సాయంకాలం భజనకు ముందు బాబా అలా దర్శనమిచ్చారు. అయినా నాకు బాల, సాయి ఒక్కరేనా అని సందేహం వచ్చింది. ఇంతలో ఎవరో ఒక ముసలాయన వచ్చి, ద్వారకామాయి అంటే ఏమనుకుంటున్నావు? మాయి అంటే అమ్మా అని అర్థం. సాయి, గాయత్రి, బాల అందరూ ఒకటే. ఇది కూడా శక్తిపీఠమే అన్నారు.
తర్వాత మాకు లెండీలో అయోధ్య గారు కనిపించి ఒక వస్త్రమిచ్చి ఇది మీకని మాయి ఇచ్చింది అని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత మాస్టర్ గారిని కలిసినప్పుడు ఆయన ధ్యానం చేసేటప్పుడు ఆ వస్త్రం కప్పుకుంటే ఏకాగ్రత కుదురుతుంది అని చెప్పారు. నాకు 70 సంవత్సరాల మా అమ్మకు కూడా ఇలాంటి ఫలితం కనిపిస్తున్నది. తర్వాత కొంతకాలానికి నేను కోరుకున్నట్లు నాకు బదిలీ అయ్యింది. కానీ నాకు రిలీవర్ ఎవరూ దొరకలేదు. బాధగా సాయిని ప్రార్థిస్తే నాటి రాత్రి కలలో ఎవరో కాని 3 సార్లు గురుచరిత్ర పారాయణ చేయి అని చెప్పారు. సరిగ్గా ఆ పారాయణ పూర్తయ్యేసరికి రిలీవర్ రావడం, నేను రిలీవ్ అవడము జరిగింది. మా ఊళ్ళో ఒక ఆయనకు సంతానం కలుగకపోయేసరికి రెండవ వివాహం చేసుకోవాలనుకుంటుంటే ఆయన భార్య కలత చెంది తమ జీవితం అంతం చేసుకోవాలనుకుంటున్నది. అప్పుడు నేను పారాయణ చేసుకునే శ్రీ సాయి లీలామృతం ప్రతి ఆమెకిచ్చాను. ఆమె శ్రద్ధగా పారాయణ చేస్తూ ఉంటే ఆమెకు 2 మగపిల్లలు కలిగారు. వాళ్లకు పెద్ద సాయిబాబు, చిన్న సాయిబాబు అని పేర్లు పెట్టుకొని సాయిని కొలుస్తున్నారు. అలాగే కృష్ణారెడ్డి దంపతులకు ఉద్యోగం లేక బాధపడుతుంటే ఈ గ్రంథమే ఇచ్చాను. అది పారాయణ చేశాక వారికి టీచర్ ఉద్యోగం వచ్చింది. నేను భగవద్గీత, శ్రీ రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పారాయణ చేస్తుండేవాడిని. కానీ మా అమ్మాయి చెప్పిన బాబా చరిత్ర చదవాలనిపించేది కాదు. 6 సంవత్సరాల క్రిందట ఎలాగో శ్రీ సాయిలీలామృతం ఒక్కసారి పూర్తి చేశాను. నాటి రాత్రి కలలో ఎవరో నాతో గదాధరుని అంటే శ్రీ రామకృష్ణ పరమహంస చరిత్ర చదవమని చెప్పారు. మరురోజు మా అమ్మాయి వాళ్ళింటికి వెళ్తే వాళ్ళప్పుడే శ్రీ పరమహంస చరిత్ర చదివామని, చాలా బాగుందని నన్ను చదవమని చెప్పారు. అది బాబాలీలని గుర్తించాను. అప్పటి నుండి మాకు ఎన్నెన్నో సాయిలీలలు అనుభవమవుతున్నాయి. నేను 1979లో శ్రీ saibaba జీవిత చరిత్ర చదివినప్పటి నుండి నా బ్రతుకుకు అర్థమంటూ ఏర్పడి నా మాట, బుద్ధి, ప్రవర్తనలు ఎంతగానో సంస్కరించబడ్డాయి. ఆ గ్రంథ పారాయణ వలన ఒక అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతున్నది. అదే నా చేత shirdi దర్శనం కూడా చేయించింది. మీరు పంపిన శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురుచరిత్ర పారాయణ చేయగానే ఎంతో కాలంగా నన్ను బాధిస్తున్న సమస్యలన్నీ తొలగిపోయాయి. మా చిన్నాన్న అబ్బాయి గారికి అంతకుముందే ఎన్నో ఆపరేషన్లు జరిగాయి. ఇటీవల ఒకరోజు వాడికి 40 వాంతులు, 40 సార్లు బేదులై స్పృహలేని స్థితిలో వేలూరు ఆసుపత్రిలో చేర్పించారు. డాక్టర్లు ఆశలేదని చెప్పారు. నేను బాబాను ప్రార్థించమని అతని అక్కతో చెప్పాను. ఆ రాత్రి ఆ పిల్లవాడికి విభూతి పెట్టమని నేను మా పిన్నమ్మతో చెబుతున్నట్లు కల వచ్చింది. ఆ వెంటనే అతడు పూర్తిగా కోలుకున్నాడు.
నాకు 1983లో కడుపు నొప్పి, పొత్తి కడుపులో ఏదో తిరుగుతున్నట్లుగా ఉండి ఎంతో బాధపడేదాన్ని. డాక్టర్లు ఆపరేషన్ ఒక్కటే మార్గమని, కానీ ఆపరేషన్ చేసినా నేను బ్రతకడం అనుమానాస్పదమేనని, ఆపరేషన్కు మద్రాసు వెళ్లాలని చెప్పారు. ఒకరోజు మా పెద్దబ్బాయి బాబా గుడికి వెళ్ళినప్పుడు అచటి వారు చదువుతున్న బాబాలీలలు వినివచ్చి బాబానే ప్రార్థించుకోమన్నాడు. ఎందరికి మొక్కినా లాభం లేనిది బాబా వల్ల ఏమవుతుందిలే అనుకున్నాను. నాటి రాత్రి అనగా డిసెంబర్ 25, 1984న నాకు కలలో బాబా డాక్టర్ వేషంలో కనిపించారు. ఆయన పక్కనే పెద్ద బొట్టు పెట్టుకున్న ఒక లేడీ డాక్టరు పసుపు పచ్చని చీర కట్టుకుని ఉన్నారు. ఆమె నన్ను బల్ల మీద పడుకోబెట్టి నా పొట్ట పరీక్ష చేసి నీకు ఏమిష్టము అని అడిగింది. నాకు పప్పు దినుసులు ఇష్టము అని చెప్పాను. అందువల్లనే నీకీ బాధ అన్నదామె. అంతలోనే ఆ డాక్టర్ టెన్నిస్ బంతి కంటే పెద్ద ప్రమాణంలో ఉన్న గడ్డను తీసి చూపి, ఇది తొలగించాను, నీకింక బాధ ఉండదు, రేపు కొద్దిగా నొప్పి ఉంటుంది, ఎల్లుండి అన్నం తిను అని చెప్పారు. నాకు మెలకువ వచ్చి చూస్తే టైము 5 గంటలైంది. నా పొట్ట మీద పొడుగాటి చార కనిపించింది. మరలా మరుసటి రాత్రి ఆ డాక్టర్ కనిపించి రేపు చారన్నం తిను అన్నారు. ఆ రోజు నుండి నాకు ఆ నొప్పి లేదు, వాంతి లేదు. శ్రీ సాయిలీలామృతం, శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తున్నప్పటి నుండి జటిలమైన సమస్యలెన్నో పరిష్కారమై మనస్సుకు ఎంతో హాయిగా ఉన్నది. ఈ మధ్య మా సంస్థలో ఒక ఉన్నతాధికారి చేసిన అనుచితమైన నిర్ణయం వలన నాకు 1200 నష్టం వచ్చే ప్రమాదం ఏర్పడింది. ఆ నిర్ణయం అనుచితమని ఎంత వివరించినా ఆయన తన నిర్ణయం మార్చుకునే ప్రశ్నే లేదన్నారు. ఈ విషయమై నేను పారాయణ చేస్తుండగా ఆయన పదవీ విరమణ చేయబోతున్నారని తెలిసింది. నేను ఈ శ్రీ గురుచరిత్రలో మహిమ ఉంటే ఆయన తన నిర్ణయాన్ని మార్చుకోవాలని దత్తస్వామికి చెప్పుకొని శ్రీ గురుచరిత్ర ఒక ప్రతి ఆయనకు కానుకగా పోస్టులో పంపాను. ఆయన వెంటనే అది చదివారు కాబోలు అదెంతో మహిమగల గ్రంథమని, ఎంతో మంచి పుస్తకం పంపానని, తన నిర్ణయం ఉపసంహరించుకుంటున్నానని ఆయన జాబు వ్రాశారు. ఈ గ్రంథం చేరినంతనే ఒక వ్యక్తిలో అంత మార్పు వచ్చిందంటే 108 సార్లు పారాయణ చేసిన వారిలో ఎంతటి మార్పు వచ్చి ఉండాలి? అందుకే భరద్వాజ మాస్టర్ గారు ప్రతి వారితోనూ శ్రీ గురుచరిత్ర కూడా నిత్య పారాయణ చేయమని చెబుతూ ఉంటారు.
చిన్నప్పుడు మా పుట్టింట్లో బాబాను పూజించుకునేవాళ్లం. పెళ్లి అయ్యాక అందుకు అవకాశమే లేకుండా పోయింది. మానసికంగా కూడా నేను ఎంతో బాధపడ్డాను. ఒకరోజు పుస్తకం బైండ్ చేసి పెట్టమని ఎవరో శ్రీ సాయి లీలామృతం తెచ్చి ఇచ్చారు. అప్పుడు కొద్ది పేజీలు చదివే అవకాశం వచ్చింది. తర్వాత తెలిసిన వారి ద్వారా ఆ పుస్తకం తెప్పించుకొని 3 సార్లు పారాయణ చేసి విభూది వేసిన తీర్థం అందరం తీసుకున్నాం. అంతటితో మా ఇంట్లో వాళ్ళు మారిపోయి బాబాను పూజించుకోవడానికి ఎంతో ప్రోత్సాహమిస్తున్నారు. ఆ పారాయణం ముగిసిన రోజున నేను మా వీధిలో వెళుతుంటే ఒక కుక్క నా కాలు పట్టుకున్నది. అది ఎందరినో కరిచింది కూడా. నేను బాబా అని అరిచాను. ఆ కుక్క నా కాలు వదిలి కొద్ది దూరం పోయి కూర్చుని నిర్లిప్తంగా నన్ను చూస్తూ ఉంది. బాబాను తలవగానే పట్టుకున్న కుక్క కూడా విడవడమే ఆశ్చర్యం. మీరు శ్రమించి మాలాంటి దీనులకు వెలుగు దారి చూపిస్తున్నారు. ఈ సంసార కూపంలో మగ్గిపోతున్న నాకు శ్రీ సాయిలీలామృతం అమోఘమైన దివ్యకాంతిని, వెలుగుబాటును చూపింది. సాయి కృప వలన నా శ్రీమతి శ్రీ saibaba జీవిత చరిత్ర 9 సార్లు, శ్రీ గురుచరిత్ర 9 సార్లు పారాయణ చేసి అక్కల్కోట స్వామి చరిత్ర చదువుతుండగా స్వప్నంలో దివ్యపురుషుడైన ఒక మహాత్ముడు దర్శనమిచ్చి 2 మామిడి పండ్లు ప్రసాదించారు. ఆ మర్నాడే మా ఆశలు నిజం చేస్తూ మాకు బాబు జన్మించాడు. జనవరి 1981వ సంవత్సరంలో మకర సంక్రాంతికి అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళదలచి మాల ధరించాను. ఈ దీక్ష పూనడానికి ముందు శ్రీ సాయిలీలామృతం, శ్రీ గురుచరిత్ర పారాయణ చేశాను. తర్వాత వ్యానులో బయలుదేరి ఒక తెల్లవారుజామున కాలినడకన కొండకు బయలుదేరే చోటికి చేరాను. కొంత దూరం వెళ్ళాక కొండలు చూస్తుంటే ముందుకు సాగగలనా అనే భయం మొదలైంది. అప్పటి నా వయస్సు 49 సంవత్సరాలు. మొత్తం 45 మైళ్ళు నడవలసి ఉన్నది. సాయంత్రం 6 గంటలకు మేము వెళ్లే దారి ఇరుకుగా అయింది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చీకటి పడింది. నాకు పూర్తిగా నీరసం వచ్చి నా saibaba నాకు గుర్తుకు వచ్చారు. కాలు ఎత్తితే రెండవ కాలు మోపడం బాధగా ఉంది. కొద్ది క్షణాలలో చేతిలో కర్ర పట్టుకొని కాళ్లకు రబ్బరు చెప్పులు ఉన్న ఒక వృద్ధుడు నన్ను కలుసుకొని నా ఎడమ చెయ్యి వారి చంకలో పెట్టుకుని, భయం లేదు, నా వెంట నడువు అన్నారు.
వారి చంకలో నా చేయి పెట్టుకోగానే నా నీరసమంతా తొలగిపోయింది. అరగంటలో లైట్లు వెలుతురున్న ఒక విశాలమైన ప్రదేశం చేరుకున్నాము. అప్రయత్నంగా నా చేయి వారి చంకలో నుండి జారిపోయింది. వారు కూడా ఉన్నారని తలచి కొన్ని అడుగులు వేసి వారిని కలుసుకుని వందనం తెలపాలని చూచాను. కానీ వారెక్కడా కనిపించలేదు. శ్రీ సాయినాథుడే ఆ రూపంలో వచ్చి నన్ను ఆ కష్టమైన బాట దాటించి అదృశ్యమయ్యారు. చివరకు స్వామి సన్నిధానంలో మెట్ల దగ్గరకు రాగానే ఆ జనం ఒత్తిడికి నాకు శ్వాస ఆడక అవి నా ఆఖరి క్షణాలా అనిపించింది. ఆ తొక్కిడికి కొందరు పడిపోయారు, కొందరి ఇరుముడులు పడిపోయాయి. అయినా నేనెలాగో మెట్ల దగ్గరకు చేరి టెంకాయ కొట్టగలిగాను. తర్వాత కన్నుమూసి తెరిచే లోపల నేను 18 మెట్లపై ఉన్నాను. అక్కడికెలా రాగలిగానా అని నాకే ఆశ్చర్యమేసింది. స్వామిని దర్శించుకొని సుఖంగా ఇల్లు చేరాను. శ్రీ సాయిలీలామృతం మొదటి ముద్రణలో ప్రూఫ్ల వలె ఉన్న కొద్ది పేజీలు మాత్రమే పిన్ను కుట్టినవి ఒక భక్తుని ద్వారా దొరికాయి. వాటిని శ్రద్ధతో పఠించాక నాకు కొన్ని మంచి సంఘటనలు జరిగాయి. తర్వాత పూర్తి పుస్తకం దొరికింది. ఈ మధ్యనే మిత్రులొకరిచ్చారు. పద్ధతి ప్రకారం పారాయణ చేయకపోయినా అక్కడక్కడా ఘట్టాలు చదువుతున్నప్పుడంతా శరీరం వణకడం, ఆనంద భాష్పాలు రాలడం జరుగుతున్నది. నేను చిన్నప్పటి నుండి శ్రీ సాయిని సేవిస్తున్నా ఆయనపై నాకు సంపూర్ణ విశ్వాసం కలగలేదు. అంతేగాక సాయిని హిందూ దేవత అవతారంగా భావించడం నాకంతగా నచ్చేది కాదు. 1986 మార్చిలో శ్రీ సాయిలీలామృతం పారాయణ మొదలుపెట్టాను. కానీ నా మనసులో కొన్ని అనుమానాలుండేవి. మన ఋషులు వ్రాసినవి, రామాయణం మొదలగునవన్నీ సంస్కృతంలో వ్రాసినవి, మంత్రపూరితమైనవి. గురూపదేశానంతరం అలాంటివి పారాయణ చేస్తే ఫలితముంటుంది గాని ఒక ముస్లిం ఫకీరు గురించిన చరిత్ర, మాస్టారు లాంటి సామాన్య మానవుడు తెలుగులో వ్రాసిన రచనలు చదివితే ఫలితముంటుందా అనేదే నా అనుమానం. పారాయణ మొదలుపెట్టిన 4 రోజులకు నాకు కలలో శివలింగంలో నుండి ఈశ్వరుడు, ఆయనలో నుండి నరసింహస్వామి దర్శనమిచ్చి, నీకు తెలుగులో వ్రాసిన మాస్టారు గారి రచనలు ఫలితమిస్తాయా అని అనుమానం పెట్టుకోవద్దు, తప్పక ఫలితముంటుంది. శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురుచరిత్రలే కాక ఇంకా ఇతర రచనలు కూడా చదవాలి అంటూ ఏవో కొన్ని పుస్తకాలు నా చేతిలో ఉంచారు.
ఆ తర్వాత మా పాపకు కూడా సాయి విగ్రహంలో నుండి బాబా వచ్చి శ్రీ నరసింహస్వామిగా మారిపోయినట్లు కలవచ్చింది. శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురుచరిత్ర పారాయణ గురించి saibaba స్వయంగా కాక నేను ఏ హిందూ దేవతలను ఆరాధిస్తానో ఆ దేవుళ్లే స్వయంగా వచ్చి చెప్పడం, ఆ దేవతలు saibaba ఒక్కరేనని నిరూపించడం జరిగిన తర్వాత నా సందేహాలన్నీ తీరిపోయాయి. శ్రీ సాయి లీలామృత పారాయణ వల్ల నాకే కాక ఇతరుల కోసం నేను చేసిన పారాయణలు కూడా వెంటనే ఫలితం చూపించడం నా స్వానుభవం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం. గురుదేవ దత్త. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 29 పారాయణ మహాత్మ్యం సంపూర్ణం. ఈ అధ్యాయం పారాయణతో శ్రీ saibaba జీవిత చరిత్ర పారాయణం సంపూర్ణం.